పెళ్ళెందుకు చేసుకోలేదో నాకు అర్థం కావటం లేదు.
నాకు పెళ్ళయింది. హలో, నేను ఇప్పుడే వస్తున్నాను, నువ్వేం కంగారు పడకు. జానీ, త్వరగా కారు ఇంటికి పోనీ
Okay madam.
Please, తొందరగా, ఫాస్ట్.
Yes madam.
ఏమైంది?
అమ్మా, ఫిట్స్ లాగా వచ్చింది, మాత్ర ఇచ్చాను, మీకు ఫోన్ చేశాను.
మేడం.
ఇందాక నువ్వు కారులో అడిగిన ప్రశ్నకు సమాధానం. నేనొక అనాథని. బాబా భక్తుడొక ఆయన నన్ను చేరదీసి ఆదరించారు. నాకు ఊహ తెలిసిన నాటి నుంచి ఆయనే నాకు సర్వస్వం అయ్యి పెంచారు. నాకు పెళ్లి చేయాలని ఆయన పడ్డ ప్రయాస అంతా ఇంత కాదు. ఎంతోమంది ముందు పెళ్లి చూపులకి కూర్చున్నాను. అందరిది ఒకే మాట, కులగోత్రాలు తెలియని అనాథని ఎలా చేసుకోమంటారు అని. ఆ సమయంలో ఒకరోజు ఈయన నాకు తారసపడ్డారు. నా గురించి విన్నారు. పెద్ద మనసుతో నన్ను తనదాన్ని చేసుకున్నారు.
అన్యోన్యంగా సాగిపోతున్న మా దాంపత్య జీవితం మీద విధికి కన్ను కుట్టింది. ఓ రోజు బెంగళూరు నుంచి కారులో వస్తుండగా జరిగిన ప్రమాదంలో ఆయన వెన్నెముక దెబ్బతింది.
I'm sorry madam.
భగవంతుడు కొందరికి మాత్రమే అన్నీ ఇస్తాడని భ్రమపడతారందరూ. కాని ఏ ఒక్కరికి అన్నీ ఇవ్వడు. అదే ఆయన లీలా వినోదం. ఆ, నీకు లేటవుతున్నట్టుంది, బయలుదేరు.
ఓకే మేడం, వస్తాను.